స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకంకి ఇచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ మా విజ్ఞప్తి ఇప్పుడు మనకు వచ్చే భక్తులందరూ కూడా లో నిలబడి క్యాష్ ఇచ్చి టికెట్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాష్ లెస్ ట్రాన్సాక్షన్ భక్తులకి సౌ సౌలభ్యం కోసం ప్రవేశపెట్టున్నారు సో ఆన్లైన్లోనే మీరు టికెట్లు తీసుకుని వస్తే ఇక్కడ ప్రత్యేకమైన క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం సో సులభంగా దర్శనం కూడా జరుగుతుంది సో పెద్ద పెద్ద లాంగ్ క్యూస్ నుంచి తప్పించుకోవాలంటే ముందు మీరు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకుంటే మీకు త్వరగా దర్శనం ఏర్పాటుకి ఇక్కడ ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేయబడింది సో ఏపీ టెంపుల్స్ డాట్ ఏపీ డాట్ గౌ డాట్ ఇన్లో కూడా మీరు లాగిన్ అయ్యి మీరు స్వయంగా ఎంతమంది వస్తుంటే అందరు ఫ్యామిలీ మెంబర్స్కి టికెట్స్ తీసుకోవచ్చు అది ప్రింట్అవుట్ తీసుకుని వస్తే మన దగ్గర స్కాన్ చేసి ఈజీగా తొందరగా దర్శనం చేసే అవకాశం ఉంది అదేవిధంగా ఏపీ టెంపుల్స్ డాట్ ఓఆర్జీలో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కువగా ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అందుబాటులో తేవాలని చెప్పి పదే పదే చెప్తూ ఉన్నారు మేము కూడా దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాం ఇక్కడ కూడా ఆన్లైన్ కౌంటర్స్ పెడుతున్నాం మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడే టికెట్స్ బుక్ చేసుకొని వస్తే త్వరగా మీరు దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అదేవిధంగా ప్రభుత్వం మనపిత్ర అనే వాట్సాప్ సేవలు కూడా ప్రారంభించి చాలా కాలమైంది దాంట్లో కూడా దేవాలయం సంబంధించిన అన్ని సేవలకు సంబంధించిన టికెట్లు కూడా మనం స్లాట్స్ అరేంజ్ చేసి పెడున్నాం ఆ నెంబర్ కూడా నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే దాంట్లో అన్ని సేవలు కూడా దేవాదాయకు సంబంధించిన అన్ని దేవాలయాలకు సంబంధించి కూడా ఉంది దాంట్లో కాణిపాకం సెలెక్ట్ చేసుకుని దాంట్లో దర్శనం కానివ్వండి హోమాలు కానివ్వండి అభిషేకాలు కానివ్వండి ఇవన్నీ కూడా మీరు బుక్ చేసుకుని వస్తే మీకు శీఘ్రగతిన దర్శనం కలిగిస్తారు ఆ దేవదేవుని అనే కాసెస్లు మీకు లభిస్తాయి కాబట్టి మీరు ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తారు